హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. సండే రోజు మీరేం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే పూరీ చేసామన్నమాట. ఇది వచ్చేసి మనకి ఆశీర్వాద్ గోధుమ పిండి కాదు కానీ మామూలు ఆట అనమాట. 2 కప్పులు పిండి తీసుకున్నాను. దీంట్లో కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసి మొత్తం అంతా పిండి అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ పిండి మనకి సాల్ట్ వేసింది ఉంది కదా, అదంతా పిండిలో బాగా మిక్స్ అవ్వాలన్నమాట. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ మనం వేళ్ళతోనే మిక్స్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ కొంచెం ఎక్కువ వాటర్ వేసేసి డైరెక్ట్గా ఇట్లా పిండిని మొత్తం పిసుకుతూ ఉంటారు. అలా చేస్తే కనుక కొంచెం చపాతీ అయినా పూరి అయినా గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు పిండి ఎంతవరకు మనం తడపాలనుకుంటున్నామో అంతవరకు వేళ్ళతోనే చేతి పైన ఇలా వాటర్ వేసుకుంటే అన్ని ఫింగర్స్కి వాటర్ వచ్చేసి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అప్పుడు పిండి మొత్తం అంత ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు మనం. అంత హార్డ్గా ఏం ఉండదు, ఒక్కసారి కలిపినంత హార్డ్గా అయితే ఉండదు అనమాట. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, ఈ పిండికి అయితే వాటర్ అయితే ఎక్కువగా ఏం పట్టవండి. మామూలుగా మనకి కొంచెం ఫైబర్ ఎక్కువ ఉండి అచ్చం గోధుమతో చేసిన వాటికైతే వాటర్ ఎక్కువగా పడతాయి, కానీ దీనికైతే తక్కువగానే వాటర్ పడతాయి. తొందరగానే పిండి సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా ఇప్పుడైతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పిండి ఇంకా వాటర్ వేయడం ఆపేసి చేతులతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా ఒక ముద్దలాగా చేసేసుకోవాలన్నమాట. మెయిన్ ఏంటంటే పూరి బాగా పొంగాలంటే పిండి కలిపే విధానం, అలాగే మనం ఆయిల్ హీట్ని బట్టే పూరి అనేది మంచిగా పొంగుతుంది. అలాగే మనం రోల్ చేయడంలో కూడా, పూరి తాల్చడంలో కూడా ఉంటుంది అనమాట. ఒకవైపు పల్చగా ఒకవైపు మందంగా అలా చేసామనుకోండి మనకి పూరి అనేది సరిగ్గా పొంగదనమాట. దీనికోసం కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిండి కాసేపు రెస్ట్ ఇస్తే మంచి కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఆల్రెడీ కొంచెం గట్టిగా కలుపుతాం కదా, కొంచెం అంటే మామూలు మెత్తగా అవుతుంది, మనం తాల్చుకోవడానికి ఈజీగా వస్తుంది. ఈరోజు అయితే నేను కర్రీ ఇలా చేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసి పిండి లైట్గా వేసేసి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని కడాయిలో హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకొని ఆ తర్వాత ఇంకా కారానికి సరిపడా పచ్చిమిర్చి వేస్తాను. కారం అయితే ఎక్స్ట్రా ఏం వేయను. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా 2 తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేయొద్దు, పొడవుగా ఉంటేనే బాగుంటుంది కర్రీలోకి. చాలామందికి శనగపిండి అంటే పడదు కదా, బాడీ పెయిన్స్ వస్తాయి, లేదంటే కొంచెం ఏదైనా కడుపులో నొప్పిలాగా వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు మనం శనగపిండితో చేయకుండా కర్రీని ఇదే పిండిలో మనం ముందు పూరికి తీసుకున్నాం కదా, గోధుమ పిండి కానీ లేదంటే ఇప్పుడు ఆటా ఉంది కదా, దీంట్లోనైనా కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని గిన్నెలో పిండి ఒక 2-3 స్పూన్లు తీసుకొని నీళ్ళు వేసేసి కలిపి పక్కన పెట్టుకోండి. నేను చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి. అలా అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో మనం కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం పిండి మిక్స్ చేసిన వాటర్ ఉంది కదా, ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ వాటర్ని దాంట్లో వేసేసుకోవాలి. వెంటనే చిక్కబడుతుంది కాబట్టి తర్వాత ఇంకా మీరు పక్కన సేఫ్గా కొంచెం వాటర్ పెట్టేసుకోవాలన్నమాట.
ఏం కూరమ్మా?
కొంతమంది పలచగా ఇష్టం ఉంటుంది పూరీ కర్రీ, కొంతమందికి ఏమో లూజ్గా ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏమో గట్టిగా ఇష్టం ఉంటుంది కర్రీ. మేమైతే కొంచెం లూజ్గానే చేస్తాము. ఈ కర్రీ కొంచెం చేస్తేనే ఎక్కువ క్వాంటిటీ అవుతుంది. అందులో మా దీవెన్ బాబు కర్రీ ఎక్కువగా తినడు, తినేది మేము ముగ్గురమే కాబట్టి నేను మా ముగ్గురికి సరిపడే <laughs> చేసేస్తున్నాను. నేను కూడా పూరి ఆయిల్ food కాబట్టి నేను అంత ఎక్కువైతే ఏం తినను, తింటే 1-2 తింటాను, ఒక్కోసారి అది కూడా తినను, పిల్లలకి చేసి పెడతాము. అందులో లేటుగా లేచారు కదా, ఇంకా ఈరోజు లంచ్ మాత్రం లేటుగానే అవుతుంది. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటుందా? సండే రోజు అన్నీ లేట్ అవుతాయి, లేటుగా లేవడం, లేటుగా బ్రేక్ఫాస్ట్, లేటుగా tiffin, sorry breakfast, lunch, dinner అన్నీ లేటుగానే అవుతూ ఉంటాయి అన్నమాట. మా ఇంట్లో అయితే అలాగే అవుతుంది. కాకపోతే పిల్లలకి ఇష్టమని సమ్మర్ అయినా సరే కొంచెం ఓపిక తెచ్చుకొని ఉబ్బకి ఈ వేడికి ఆయిల్ food అయినా చెయ్యక తప్పదు. అందులోనూ ఫేవరెట్ కాబట్టి ఇంకా పూరి అంటే అందరికీ ఖచ్చితంగా చేస్తాను. వాటర్ సరిపడా వేసేసుకొని ఆ కడాయి అయితే పక్కన స్టవ్ పైకి షిఫ్ట్ చేసేసాను. ఇప్పుడు ఆయిల్ పెట్టేసాను అనమాట. ఆయిల్ బాగా హీట్ అవ్వాలంటే స్టీల్ కడాయిలు ఉంటాయి కదా, అవి పెట్టుకుంటే తొందరగా ఆయిల్ హీట్ అవుతుంది, తొందరగా చల్లారుతుంది మనం వేరే డబ్బాలో పోసుకోవడానికి కూడా. నేనైతే ఇట్లా వంకరగా చేస్తున్నాను, ఎందుకంటే అక్కడ చూడండి కొంచెం స్టవ్ దగ్గరగానే ఉంది పీట దగ్గరికి, అందుకే నాకు చెయ్యి తిరగట్లేదు. అందుకే ఒకటే హ్యాండ్ని రెండు వైపులా తిప్పుతున్నాను, కర్రనే తిప్పుతున్నాను. కొంచెం ఆయిల్ తీసేసుకొని ఇంకా పిండితోటే వేడివేడి నూనె తీసేసుకొని దాన్నే ఇలా మొత్తం పీట పైన స్ప్రెడ్ చేసుకొని మనం చపాతీ చేసే ఆ కర్రకు కూడా అప్లై చేసుకొని పూరి అయితే చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు, కాకపోతే మరీ అంత పెద్దగా చేస్తే బాగోదు. ఎప్పుడన్నా వీడియో పర్పస్ అయితే కనుక పెద్దగా చేస్తాను, కానీ మ్యాక్సిమం చిన్నగానే చేస్తాను నేను. ఆయిల్ అయితే ఇంకొంచెం బాగా హీట్ అవ్వాలి, ఎందుకంటే కర్రీ అయిపోగానే వెంటనే పెట్టేసి చేసేస్తున్నాను. అప్పటికే టైం 10:30 అయిపోయింది. ఇక్కడ చేతికి అడ్డం వచ్చి తగులుతుంది, కాలుతున్నాయి చేతులు అనేసి ఇంకా పక్కన స్టవ్ పైన పెట్టాను. కర్రీ అయితే చూసారు కదా, అంత కొంచెం ఉందనుకున్నారు, ఇంకా మిగిలిపోయింది. ఇంకా 4 పూరీలు ఉన్నాయి, కొంచెం కర్రీ కూడా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టాను, ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటారనేసి. సాయంత్రం చాలా బాగుంటాయి కదా టీ పాలు కాఫీలకు పూరీలు. అయిపోయిన తర్వాత అయిపోయే కొద్దీ తినాలనిపిస్తుంది, ఏమైనా మనకి పిండి వంటలు కానీ ఏదైనా టిఫిన్స్ కానీ అట్లుంటుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా పూరీలు అన్నీ రెడీ చేసేసాను. సగం అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు బ్రష్ చేసుకుని వచ్చేసరికి వాళ్ళకైతే పెట్టేశాను. స్కూల్ ఉన్నప్పుడు మాత్రం పాపం చేయలేం, మ్యాక్సిమం చేయలేము, ఎందుకంటే పిండి నైట్ కలిపి పెట్టుకొని ఏదైనా చట్నీ ఉంటే ఏమో చెయ్యొచ్చేమో కానీ ఒక 5 మినిట్స్ అటో ఇటో మామూలు టైంలో మాత్రం ఫ్రీగా చేసేసుకోవచ్చు. చూడండి కింద పడిపోయింది నాకు పూరి.
మొత్తం పొంగిపోయింది కదా, గరిటెలో ఆగలేదు, కింద పడిపోయింది. అది తీసుకొని మళ్ళీ పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ పూరి వేసాను. ఇప్పుడు ఆయిల్ వేరే స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో పెట్టేసరికి మంచిగా హీట్ అయింది కదా, బాగా పొంగుతున్నాయి అన్నమాట. ఈ పిండితో చేస్తేనేమో ఈ కలర్ ఉంటుంది. ఇంకొంతమంది మైదాతో కూడా చేస్తారు, కాకపోతే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది ఆటాకి దీనికి మైదా పిండికి. ఖమ్మంలో అయితే దొరుకుతుంది మనకి ఈ పిండి, చాలా షాపులలో దొరుకుతుంది. పూరి పిండి అంటే ఇస్తారు సపరేట్గా మనకి. ఇదేమో అంత మైదాలాగా అంత ఎక్కువ మరీ అంత జిగురు ఉండదు, కాకపోతే ఉంటుంది కానీ కొంచెం పొడి పొడిగా ఉంటుంది అనమాట ఈ పిండి. మీకు ఒకవేళ గాంధీ చౌక్లో కానీ ఏ షాప్లో అయినా దొరుకుతుంది పూరి పిండి అంటే, ట్రై చేయండి. ఇలా వైట్గా వస్తాయి అన్నమాట ఆ పూరీలు. కాకపోతే ఎక్కువ అంత మంచిది కాదు, దీంట్లో కూడా ఏం పెద్ద ఫైబర్ ఏం ఉండదు, అంత వేస్ట్ లోపలిది. కాకపోతే క్రిస్పీగా వస్తాయి, కొంచెం ఆయిల్ తక్కువగా పీలుస్తుంది ఈ పూరి మామూలుగా మన ఆశీర్వాద్ దానికంటే. ఎప్పుడైనా అవే చేస్తాము, ఎప్పుడో ఒకసారి ఇవి చేస్తాం అనమాట. ఫైనల్గా అయితే చేసేసాము, అందరం అయితే తినేస్తున్నాము. టేస్ట్ అయితే బాగుందంట. కర్రీ ఇట్లా ఆనియన్స్ ఆనియన్స్ ఉంటే ఇష్టం అని చెప్తున్నారు మా వారు. ఆనియన్స్ ఆనియన్స్ పల్చగా ఉంటేనే ఇష్టము. మా ఇంట్లో ఏదైనా పల్చగానే ఉండాలి, పప్పుచారు కానీ ఇట్లా పూరీ కర్రీ కానీ, అప్పుడు టేస్ట్ తెలుస్తుంది. గట్టిగా పిండి పిండిగా ముద్దలాగా ఉంటే అస్సలు తినాలనిపించదు. కృపను కూడా తినేస్తున్నాడు. ఇంకా దీవెననేమో ఏం చేస్తున్నాం మమ్మీ, లేవలేదు దీవెన, లేవలేదు. దీవెన బాబు ఒక్కడు లేచాడు. ఇంకా మేమందరమే తినేసాము. మాది అయిపోయే టైంకి దీవెన లేచిందనమాట. నాన్నతో కలిసి నైట్ సినిమా చూసి లేట్గా పడుకుంది. వీడు ఇట్లా పెట్టి ఇట్లా పెడతాడు.